ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో TTD నుంచి వచ్చిన బ్రేకింగ్ న్యూస్ గురించి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరిన విషయం తెలిసిందే కదండి. ఈ నేపథ్యంలో టీటీడీలో పలు కీలక మార్పులు చేయడం జరిగింది. వాటి గురించి, ఇంకా ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరిన నేపథ్యంలో జూన్ 12వ తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం అదే రోజు తిరుమలకి చేరుకొని మరుసటి రోజు అంటే జూన్ 13వ తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో శ్రీవారిని దర్శనం చేసుకున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దర్శనానంతరం తిరుమలలోని శ్రీ గాయత్రి నిలయం విశ్రాంతి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఎం గారు మాట్లాడుతూ, దేశం రాష్ట్రంలోని ప్రజలందరూ సిరి సంపదలతో ఆనందంగా జీవించాలని, ఆర్థిక అసమానతలను తొలగించి త్వరలో పేదరిక రహిత రాష్ట్ర స్థాపనకు శక్తిని ప్రసాదించమని శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ప్రార్థించినట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలిపారు. గత 5 ఏళ్లలో రాష్ట్ర అభివృద్ధి క్షీణించిందని, శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహంతో మనమందరం కలిసి పునరుద్ధరించాలన్నారు. ఈ ప్రక్షాళన కార్యక్రమాన్ని తిరుమల పవిత్రతను కాపాడడంతో ప్రారంభించాలనుకుంటున్నట్లు తెలిపారు. తిరుమలను ప్రతి హిందూ భక్తుడు తన జీవిత కాలంలో తప్పక దర్శించాల్సిన పుణ్యక్షేత్రంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నానన్నారు. తిరుమలలో అనునిత్యం గోవిందనామస్మరణ మాత్రమే ప్రతిధ్వనించాలని, ఆ దిశగా తాను అడుగులు ముందుకు వేస్తానని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు గారు రెండో రోజే టీటీడీపై దృష్టి సారించారు. ప్రక్షాళన తిరుమల నుండే ప్రారంభిస్తానని ప్రకటించిన మరుసటి రోజే అంటే జూన్ 14వ తేదీన TTD నూతన ఈవోగా జె శ్యామలారావు గారిని నియమించారు. 1997 బ్యాచ్ ఐఏఎస్ అధికారి అయిన శ్యామలారావు గారు ప్రస్తుతం ఉన్నత విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. గతంలో విశాఖ కలెక్టర్గా, హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై ఎండీగా పనిచేశారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, పౌర సరఫరాలు, హోంశాఖల్లోనూ వీరికి అనుభవం ఉంది. కావున శ్యామలారావు గారిని TTD ఈవోగా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ గారు శుక్రవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. కాగా TTD ఈవో స్థానంలో ఇప్పటి వరకు పనిచేసిన ఏవి ధర్మారెడ్డి గారిని వెంటనే రిలీవ్ కావాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. TTD నూతన ఈవోని అపాయింట్ చేస్తూ వచ్చిన అపాయింట్మెంట్ లెటర్ని మీరు చూస్తున్నారు. అలాగే నిన్నటి రోజునే అంటే జూన్ 14వ తేదీన రాష్ట్రంలోని మంత్రులకు శాఖలను కేటాయించిన సీఎం గారు గతంలో మంత్రిగా పనిచేసిన సీనియర్ అయిన గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి దేవాదాయ శాఖను కేటాయించారు. వీరి కుటుంబ సభ్యులు గతంలో TTD చైర్మన్ గా కూడా పనిచేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఇంకా దేవాదాయ శాఖ మంత్రి అయిన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే ప్రస్తుత TTD నూతన ఈవో అయిన జె శ్యామలారావు గారు, ఇంకా కొత్తగా ఎంపిక కాబోతున్న TTD చైర్మన్ గారు, వీరందరి సమన్వయంతో శ్రీవారి భక్తులకు మరిన్ని సేవలు అందిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానంని మరింత ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ శ్రీవారి భక్తులందరి తరపున వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇకపై టీటీడీలో కీలక మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయండి. నాకు తెలిసినంత వరకు ప్రస్తుతం తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్లు, నడక మార్గాల దివ్య దర్శనం, ఆన్లైన్ దర్శనం టికెట్స్, వసతి, లడ్డూ ప్రసాదం, శ్రీవారి అన్న ప్రసాదం, Tirumala పర్యావరణ పరిశుభ్రత, ఇంకా TTD అడ్మినిస్ట్రేషన్లో కావచ్చు, ఇలా వీటన్నింటిలో కూడా పలు కీలక మార్పులు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి టీటీడీలో ఎలాంటి మార్పులు చేసినా వాటన్నింటి గురించి ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా భక్తులకు తెలియచేయడానికి మన ఛానల్ ముందు వరుసలో ఉంటుంది. కావున మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అలాగే టీటీడీకి సంబంధించిన ఇన్స్టెంట్ అప్డేట్స్ అన్నింటినీ కూడా వీడియో కంటే ముందుగా మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి రెగ్యులర్గా ఫాలో అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూన్ 14వ తారీఖు శుక్రవారం రోజున 66,782 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 36,229 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,71,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు కూడా దర్శనం కోసం భక్తులు వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 18 నుంచి 20 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా మణికంఠ గారు, మేడం సపోజ్ ఎలక్ట్రానిక్ డిప్లో ఈ మంత్ సెలెక్ట్ అవ్వకపోతే నెక్స్ట్ టైం నెక్స్ట్ మంత్కి రిజిస్ట్రేషన్ అవ్వచ్చా, ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. ఈ మంత్లో ఆన్లైన్ లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ కాలేదు అనుకోండి, అలాంటప్పుడు నెక్స్ట్ మంత్ మళ్ళీ మీరు ఆన్లైన్ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అంటే మీరు లక్కీ డిప్కి సెలెక్ట్ అయ్యే వరకు ఎవ్రీ మంత్ కూడా లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వన్స్ మీరు ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారు అనుకోండి, ఏ తేదీకైతే సెలెక్ట్ అవుతారో ఆ తేదీ నుంచి 6 మంత్స్ వరకు 180 డేస్ వరకు మళ్ళీ మీరు ఆన్లైన్ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం లేకుండా మీ మొబైల్ నెంబర్ అండ్ మీ ఆధార్ నెంబర్స్ని బ్లాక్ చేస్తారు. సెలెక్ట్ అయ్యే వరకు ఎవ్రీ మంత్ కూడా మీరు లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ వరప్రసాద్ గారు, మేడం మేము 5 మెంబర్స్ జూన్ 22కి 300 రూపీస్ దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్నాము మేడం, అందులో మా ఫ్రెండ్ ఒకరు రావడం లేదు, వారి ప్లేస్లో ఇంకొకరిని తీసుకొని వెళ్ళవచ్చా మేడం అని అడుగుతున్నారు. అలా ఒకరి ప్లేస్లో వేరొకరు స్వామివారి దర్శనంకి వస్తే అలో చెయ్యరండి. దర్శనం టికెట్స్ను కావచ్చు, సేవా టికెట్స్ను కావచ్చు, మీరు ఎవరి నేమ్ అండ్ ఐడి ప్రూఫ్ నెంబర్స్తో బుక్ చేసుకున్నారో ఆ పర్సన్ వస్తేనే ఆ టికెట్పై స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. ఆ పర్సన్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్ వచ్చినా ఆ టికెట్పై స్వామివారి దర్శనంకి అనుమతించరు. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ అరుణ్ కుమార్ గారు, అక్క ఆఫ్లైన్లో అంగప్రదక్షిణం టోకెన్స్ ఇస్తారా అని అడుగుతున్నారు. తిరుపతిలో కావచ్చు, తిరుమల కొండపై కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్లో అంగప్రదక్షిణం టోకెన్స్ అనేవి ఇవ్వడం లేదండి. ఈ టోకెన్స్ని కేవలం TTD వారు ఆన్లైన్లోనే రిలీజ్ చేస్తారు, ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో కూడా ఆల్రెడీ ఆగస్టు నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయి. సెప్టెంబర్ మంత్కు సంబంధించిన అంగప్రదక్షిణం టోకెన్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ 22వ తేదీ ఉదయం 10 గంటలకు TTD వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు, బుక్ చేసుకోగలరు. అంగప్రదక్షిణం టోకెన్స్ కావచ్చు, 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ కావచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఈ టికెట్స్ ఏవి కూడా తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు, ఎక్కడ ఆఫ్లైన్లో ఇవ్వడం లేదండి. ఈ టికెట్స్ని కేవలం ఆన్లైన్లోనే రిలీజ్ చేస్తారు, ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ నర్సీరెడ్డి గారు, మేడం జయ విజయుల నుండి దర్శనానికి మరియు కులశేఖరపడి నుండి దర్శనానికి తేడా తెలియచేస్తారా అని అడుగుతున్నారు. జయ విజయుల గడప దర్శనం అంటే నార్మల్ దర్శనం అంటే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ ఆర్జిత సేవ టికెట్స్, ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్, ఎటువంటి టోకెన్స్ లేకుండా ధర్మ దర్శనంకి వచ్చిన భక్తులు, సీనియర్ సిటిజన్స్ అంగప్రదక్షిణం ఇలా ఈ భక్తులందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకోవడాన్ని జయ విజయుల గడప దర్శనం అని అంటారు. ఈ దర్శనంలో స్వామివారి మూలమూర్తికి భక్తులకి దాదాపుగా 40 అడుగుల దూరం అనేది ఉంటుందండి. అంటే దాదాపుగా 40 అడుగుల దూరం నుంచి స్వామివారిని దర్శనం చేసుకుంటాం. ఇకపోతే కులశేఖర పడి దర్శనం అంటే స్వామివారిని అతి దగ్గర నుంచి అంటే మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవడాన్ని కులశేఖర పడి దర్శనం అని అంటారు. ఈ దర్శనంలో స్వామివారి మూలమూర్తికి భక్తులకి దాదాపుగా 10 అడుగుల దూరం అనేది ఉంటుందండి. అంటే 10 అడుగుల దూరం నుంచి స్వామివారిని దర్శనం చేసుకుంటాం. ఈ కులశేఖర పడి దర్శనము లక్కిడిపు ఆర్జిత సేవలో సెలెక్ట్ అయినటువంటి భక్తులు, ఇంకా శ్రీవాణి ట్రస్ట్కి 10,500 రూపాయలు డొనేషన్ చేసినటువంటి భక్తులు, ఇంకా ప్రోటోకాల్ పరిధిలో ఉన్న విఐపీస్కి కులశేఖర పడి గడప నుంచి స్వామివారి దర్శనం కల్పిస్తారు. అలాగే నెక్స్ట్ సదా గారు, హాయ్ సిస్టర్, కళ్యాణం టికెట్స్ 4 పర్సన్స్ కి ఒకేసారి బుక్ చేసుకోవచ్చా సిస్టర్ అని అడుగుతున్నారు. ఒకేసారి 4 మెంబర్స్కి కళ్యాణం టికెట్స్ బుక్ చేసుకోవడానికి అవకాశం లేదండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగినే కేవలం ఒక కళ్యాణం టికెట్ మాత్రమే బుక్ అవుతుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ సేవలో పాల్గొనవచ్చు. మీరు 4 మెంబర్స్కి కళ్యాణోత్సవం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే 2 వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు TTD నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.